ఈరోజు మన అధ్యయనంలో భాగంగా నిర్గమకాండము 15వ అధ్యాయం 11వ వచనం నుంచి ధ్యానిద్దాం. చిన్న ప్రార్థనతో మన ధ్యానాంశాన్ని ప్రారంభిద్దాం. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలనైనా. నీ వాక్యంలోని సత్యమును మేము గ్రహించినట్లుగా వాక్యం చేత మమ్మల్ని దర్శించమని, మాతో మాట్లాడమని పరిశుద్ధాత్మ తండ్రి మాకు సహాయం చేయండి. సత్యమందు మేము మీలో మీ శక్తిని మీ బలాన్ని ఎరిగి మరింతగానైనా విశ్వాసంలో బలంగా ముందుకు సాగడానికి మా హృదయాలను దర్శించమని, మాతో మాట్లాడమని యేసునామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మొన్న ఎపిసోడ్లో మనం ఏం చూసామనంటే 15వ అధ్యాయము వాళ్ళ అనుభవ జ్ఞానంతో వాళ్ళు పాటని ప్రారంభించారు. మోషే ఇశ్రాయేలును దేవుడు ఎర్ర సముద్రంలో ఫరో యొక్క బలము నుంచి విడిపించిన ఆ దినాన వాళ్ళు రాసిన పాటలో వారి యొక్క అనుభవ జ్ఞానంతో వాళ్ళు పాడిన పాటను మనం చూసాం. 11వ వచనాలకు వచ్చేటప్పటికి, వేల్పులలో నీ వంటి వారెవరు, పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడవు, స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు, అద్భుతములు చేయవాడువు, నీ వంటి వాడు ఎవరు అని దేవుణ్ణి ఇతరులతో వాళ్ళు పోల్చారనమాట. యెహోవా గొప్పతనాన్ని ఇతరులతో ఆయన గొప్పతనాన్ని పోల్చారు. అప్పుడు ఐగుప్తులో కానీ చుట్టుపక్కల కానీ ఎన్నో దేవతలు దేవుళ్ళు అనేవాళ్ళు అక్కడ ఆరాధనలు జరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు యెహోవా ఎవరో మరి అప్పటి వరకు వాళ్ళకి తెలియదు, కానీ వాళ్ళు కన్నులారా వాళ్ళు దేవునిని వాళ్ళు చూశారు, ఆయన హస్తాన్ని వాళ్ళు చూశారు. దానిని బట్టి ఇతరులతో పోల్చి వాళ్ళు పరిశుద్ధతను బట్టి నీవు మహనీయుడు అంటున్నారు. అంటే ప్యూరిటీ, ఆయన న్యాయవంతుడు, ముందే హెచ్చరించాడు. ముందే తన ఎన్నోసార్లు తన ప్రవక్తలను ఫరో దగ్గరకు పంపించి హెచ్చరించాడు. కానీ ఫరో కఠినమయ్యాడు. కాబట్టి ఆయన న్యాయవంతుడు, తర్వాత ఆయన నీతి కలిగిన వాడు, కనికరం కలిగిన వాడు, మొరలాలకించేవాడు, బలవంతుడు, మహాబలవంతుడు. తర్వాత ఆయన విశ్వాసత కలిగినటువంటి దేవుడు. అంటే వాగ్దానం అబ్రహాంకి ఇచ్చాడు, ఇస్సాక్కి ఇచ్చాడు. వీళ్ళని బట్టి ఏం కాదు, దేవుడు ఆయన నమ్మకత్వాన్ని బట్టి ఆయన ఈ యొక్క విమోచన కార్యాన్ని, నిబంధనను ఆయన వీళ్ళని విడిపించడానికి కారణమైంది. కాబట్టి నీ వంటి వారు ఎవరూ లేరు, నీ దక్షిణ హస్తము చూపితివి, భూమి మీద వారి భూమి ఐగుప్తీయులను సముద్రంలో మింగేసింది. అంటే దేవుడు ఆజ్ఞాపిస్తే, దేవుడు చేయి చాపితే ఆ భూమి వారిని మృంగింది. కాబట్టి నీవు విమోచించిన ఈ ప్రజలను నీ కృపచేత తోడుకొని పోతివి, నీ బలము చేత వారిని నీ పరిశుద్ధాలయానికి నడిపించితివి. అంటే ఆయన దక్షిణహస్తం చాపితే భూమి వాళ్ళని మింగింది. దేవుడు అని అంటే భూమికి ఆజ్ఞాపించగలగాలి, దేవుడు అని అంటే ఆకాశానికి ఆజ్ఞాపించగలగాలి. అటువంటి వారిని మనం దేవుడని అనగలం అనమాట. ఎందుకంటే దేవుడు సార్వభౌముడు, సర్వశక్తిమంతుడు, అతన్ని మించిన శక్తి ఉండదు, అది దేవుడు. కాబట్టి మనుషుల్ని మనం దేవుడు అనొద్దు. ఇంకా చిన్న చిన్న విషయాలు, చిన్న చిన్న వాటిని మనం దేవుడు అనొద్దు. దేవుడు అని అంటే భూమికి ఆజ్ఞాపించాడు, ఆ సముద్రం వాళ్ళని మింగింది అనమాట. భూమి వాళ్ళని మింగింది అంతే కదా. సముద్రం కింద ఏముంటుంది? చీకటి ఉంటుంది, పాతాళం ఉంటుంది, భూమి ఉంటుంది, అది మింగింది వాళ్ళని. కాబట్టి ఆయన వారి దేవుడు, అందుకే వాళ్ళు ఆ విధంగా అతిశయించారనమాట. తర్వాత విమోచించి ప్రజలను నీ ఆలయంలోకి తీసుకెళ్ళావు. ఆలయం ఎక్కడుందో అప్పుడు దావీదు పుట్టలేదు, సొలొమోను పుట్టలేదు. తర్వాత వీళ్ళ తర్వాత కొన్ని తరాల తర్వాత వాళ్ళు జన్మించారు. అయితే వీళ్ళు దేవుని వాగ్దానాన్ని నమ్మారు. కాబట్టి ఆయన తన బలం చేత యాకోబుతో చెప్తారనమాట. యాకోబు ఆయన తన అన్నతో జరిగిన సంఘర్షణలో పద్దనరాముకి వెళ్ళేటప్పుడు మధ్యలో ఆయన పడుకున్నప్పుడు ఈ దేవుడు అతను దర్శించి మాట్లాడినప్పుడు ఇద్దరికి దేవుడికి యాకోబుకి మధ్యలో ఒక ఒప్పందం జరుగుద్ది. నీవు నాకు ఆహారం ఇచ్చి వస్త్రాలు ఇచ్చి నన్ను కాపాడితే, నాకు ఏ కొదువ లేకుండా చూసుకుంటే నీవు నాకు దేవుడు అవుతావు, నేను నిలిపిన ఈ రాయి నీకు మందిరం అవుద్ది అన్నాడు బేతేలు. కాబట్టి ఆ ఒప్పందం అక్కడ ఉంది. కాబట్టి వీటన్నిటిని బట్టి ఇప్పుడు అక్కడ తీసుకెళ్తున్నారు దేవుడు. ఆ అబ్రహాం ఇస్సాకులు పరదేశులుగా అక్కడ ఉన్నారు, వీళ్ళు ఇప్పుడు అక్కడికి వెళ్తున్నారు, వీళ్ళు ఐగుప్తులో పుట్టారు. కాబట్టి నీ యొక్క మందిరానికి, నీ మందిరం ఉన్న చోటికి మమ్మల్ని నడిపిస్తున్నావు అని చెప్పి వాళ్ళు ఆ వాగ్దానాన్ని బట్టి ఈ మాటను పలుకుతున్నారు. జనములు విని దిగులు పడును, ఫిలిస్తీ నివాసులకు వేదన కలుగును, ఎదోము నాయకులు కలవరపడ్డారు, మోయాబు బలిష్ఠులు వణుకు పుట్టింది, కనాను నివాసులందరూ భయము నుండి కరిగిపోయారు, భయము అధిక భయము వారికి కలిగింది. కాబట్టి నీ ప్రజలు అద్దరికి చేరు వరకు నీ బాహుబలము చేత పగవారు రాతి వలె మునిగిపోయారు. కాబట్టి ఈ యొక్క ఐగుప్తీయులు రాతి వలె నీళ్ళల్లో సముద్రంలో మునిగిపోయారు. రాయి బరువైన రాయి ఎలా అయితే మునిగిపోద్దో వాళ్ళ బలము రథచక్రాలు తోలే విషయంలో ప్రావీణ్యులు మునిగిపోయారు, బలవంతులు మునిగిపోయారు. అయితే వీళ్ళు ఏ జనాంగాలనైతే ఏ దేశాలనైతే క్రాస్ చేసి వెళ్ళాలో, కనానికి వెళ్ళాలి, కనాన్లో ఎవరున్నారో వాళ్ళందరికీ భయం వేసిందంట. ఎందుకనంటే వీళ్ళు ఇప్పుడు ఏశావుని దాటాలి, మోయాబుని దాటాలి, ఫిలిస్తీ దాటాలి. వీళ్ళంతా ఊరుకుంటారా అంటే, ఇదిగో అబ్రహాం ఇస్సాకులు ఇక్కడ ఉన్నారు, అప్పుడు వాళ్ళు చాలా బలవంతులుగా ఉన్నారు, ఆ సంగతి చుట్టుపక్కల అందరికీ తెలుసు. కాబట్టి వాళ్ళ సంతానం మళ్ళీ ఇక్కడికి వస్తుంది, వాళ్ళ దేవుడు దీన్ని వాళ్ళకి ఇస్తానని చెప్పారట. కాబట్టి వాళ్ళందరూ భయపడ్డారు. కనాన్ ఎవరు? హాము సంతానం. వీళ్ళెవరు? షేము సంతానం. హాము షేము యాపెతుని దీవించినప్పుడు వాళ్ళ దీవెనల్లో కూడా ఈ మాట ఉంది. అంటే కనాన్ హాముకి ఇట్లా బానిస దాసులుగా. సరే, ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళు వెళ్తున్నారనే మాట విన్నప్పుడు ఫిలిస్తీయ కనాను అక్కడ ఉన్నారు. తర్వాత ఈ యొక్క ఎదోము దేశాన్ని వీళ్ళు దాటి వెళ్ళాలి. తర్వాత మోయాబు దేశాన్ని అంటే లోతు పిల్లలు వాళ్ళని దాటి వెళ్ళాలి. అంటే వీళ్ళందరి మధ్యలో దేవుడు, వాళ్ళ దేవుడు ఎర్ర సముద్రాన్ని దాటిచ్చారు, ఫరోనే ముంచేశాడు. ఆ రోజుల్లో ఫరో చాలా బలమైనటువంటి రాజ్యం, చాలా బలవంతుడు ఫరో. కాబట్టి నీవు నీ ప్రజలను తోలుకొని వచ్చేదవు, నీ చేతుల స్థాపించిన పరిశుద్ధ ఆలయమునందు వారిని నిలువబెట్టుదువు. యెహోవా నిరంతరము ఏలువాడు. ఆయన ఏలేటటువంటి ఖచ్చితంగా తన ప్రజలను అక్కడ నిలబెడతాడు. ఎక్కడికైతే తీసుకెళ్ళిన బయలుదేరారో ఖచ్చితంగా అక్కడ నిలబెడతారు. కాబట్టి ఆయన పరిశుద్ధ ఆలయమునందు వారిని నిలవబెట్టడానికి కూడా ఆయన చెయ్యి బలమైంది. కాబట్టి నిలబెట్టాలంటే ఊరికి నడిచి వెళ్ళిపోయేది కాదు. మధ్యలో చాలా దేశాలను వీళ్ళు క్రాస్ చేసుకొని వెళ్ళాలి. చాలా పోరాటాలు ఉంటాయి. అరణ్యంలో ఉన్నారు, అన్ని విధాల వాళ్ళు లక్షల జనాంగం ఉన్నారు. అక్కడ వరకు ప్రయాణం చేయాలంటే మరి అది ఛాలెంజ్తో కూడుకున్నది. ఇతరుల రాజులు భయపడుతున్నారు, రాజ్యాలు భయపడుతున్నారు. దేవుడు మమ్మల్ని వాళ్ళ స్వాధీనం చేస్తారట, వాళ్ళ పితరులకు మాట ఇచ్చారంటే మాట ఆ చుట్టుపక్కల దేశాల్లో మోగింది. కాబట్టి వీళ్ళు నమ్ముతున్నారు, మేము ఖచ్చితంగా నువ్వు అక్కడ మమ్మల్ని స్థాపిస్తే. ఇంకా అక్కడ ఆలయం లేదు కదా, అయినప్పటికీ కూడా వీళ్ళ విశ్వాసంతో ఆ పాట పాడుతూ ఉన్నారు. కాబట్టి యెహోవా నిరంతరము ఏలువాడు. నీ గుర్రములు యెహోవా వారి మీద సముద్ర జలాల్లో వాటిని నీవు ముంచేశావు. అయితే ఇశ్రాయేలు సముద్రము మీద ఆరిన నేలలో వాళ్ళు నడిచెళ్ళారు. ఇది గొప్ప అద్భుతం. ఇది కూడా ఫిలిస్తీకి, కనానోళ్ళకి, తర్వాత ఏశావు సంతతికి, వీళ్ళందరికీ కూడా ఇది విని వాళ్ళు చాలా భయపడి వణికిపోయారు అనమాట. అంటే వాళ్ళ దేవుడే దిగొచ్చి వాళ్ళ పక్షాన యుద్ధం చేస్తున్నాడు అని వాళ్ళు భయపడ్డారు. ఈ రోజుల్లో అనేక విషయాల్లో మనకి ప్రతి విశ్వాసకు అనుభవం ఉంటుంది. మన విషయాల్లో, మన ప్రార్థనల జవాబుల విషయాల్లో మనం సైలెంట్గా ఉన్నప్పుడు, మనం ఏమి చేయడానికి బలం లేనప్పుడు మన దేవుడు ఎలాగా మన శత్రువుతో యుద్ధం చేశారో తెలుస్తుంది. ఇప్పుడు ఎందుకు మనం ఫరోని శత్రువుగా అంటున్నాం అంటే, దుష్ట స్వభావం కలిగిన వాడు దుష్ట మనుషు రీతిగా చూస్తే వాళ్ళు మనుషులు, ఈజిప్టీలు. కానీ వాళ్ళు వీళ్ళని బానిసలుగా చేసుకోవాలనుకున్నారు. అంటే ఒకళ్ళని బానిసలుగా చేసుకోవాలనేది దుష్ట స్వభావం, ఒకరిని వ్యసనాపరుడిగా చేయాలనేది దయ్యపు స్వభావం, ఒకరిని నశింప చేయాలనేది దయ్యపు స్వభావం అన్నమాట. కాబట్టి ఈ దయ్యపు స్వభావాన్ని ధరించిన మనుషులు కాబట్టి వీళ్ళు మనం దాని దుష్టత్వంతో పోల్చొచ్చు. దుష్ట స్వభావం కలిగిన వాడు దుష్టుని సంబంధం. కాబట్టి వీళ్ళని బానిసలుగా చేసుకోవాలనుకుంటున్నారు. కాబట్టి ఎవరో విడిపించలేని ఫరో బలం నుంచి ఆయన తన బలం చేత విడిపించారు. కాబట్టి ఆయన పూజనీయుడు, స్తుతిపాత్రుడు, స్తోత్రార్హుడు, పరిశుద్ధుడు అనమాట. ఇక్కడ మిరియాం గారు ఏం చెప్తున్నారంటే, యెహోవాను గానం చేయదము, ఆయన మిగుల అతిశయించి జయించాడు, గుర్రమును దాని రౌతును సముద్రంలో ఆయన పడద్రోశాడు. దేవుడు అతిశయించి గెలిచారు దుష్టుల్ని. అలాగే ఈరోజు మనకి మనం ఉన్న ఈ దినాల్లో యేసుక్రీస్తు ప్రభువారు అతిశయించి ఆ దుష్టుడు అనుకున్నారు. సిలువ వేసేటప్పటికి పరిసయ్యులు శాస్త్రులు అంటే ఇంకా అయిపోయింది ఈయన పని, ఇంక ఈయన ఫాలో, ఇంకా ఈయన ఎవరికి చెప్తాడు, ఏం అద్భుతాలు చేస్తారు అనుకున్నారు. కానీ యేసుప్రభు వారు చనిపోయి తిరిగి లేచిన తర్వాత ఇంకా ప్రపంచమంతా అద్భుతాలే జరిగినాయి. అంటే ఈయన్ని ఇంకా నశింప చేసేసాం, ఈయన్ని చంపేసాం, సిలువేసాం అని పాపం మనుషులు అనుకున్నారు. కానీ దైవ ప్రణాళిక అలా కదా, ఆయన వచ్చిందే దానికోసం. అంటే అనేకులను బ్రతికించడానికి వచ్చారు. కాబట్టి మరణపు ఈ అపవాది మనుషులందరినీ మరణం గుప్పిట్లో పెట్టుకున్నానని అనుకుంది కాబట్టి యేసుప్రభు వారు మరణించి తిరిగి లేవడం వల్ల, దానిని విశ్వసించడం వల్ల, విశ్వాసం వలన ప్రజలు నీతిమంతులుగా తీర్చబడతారు. యేసుప్రభు వారు మన శరీరము మన రక్తము పరిశుద్ధపరచబడ్డానికి, శరీరేచ్ఛల నుంచి మన శరీరాన్ని విమోచించటానికి, మన హృదయం చేసిన పాపాల కోసం, మన ప్రతి అవయవం చేసిన పాపాల కోసం ఆయన రక్త ప్రోక్షణ మనకు అవసరం. కాబట్టి పాప ప్రక్షాళన కోసం నిజంగా ఎంతోమంది పాపం ఎన్నో కష్టాలు పడుతున్నారు. పాపాన్ని తొలగించుకోవడం కోసం శరీరాన్ని చాలా హింసించుకుంటున్న వాళ్ళని చూస్తే నిజంగా ఎంత భాగ్యవంతులు యేసుప్రభు వారి నందు విశ్వాసం కలిగి విమోచన పొందినందుకు. నేనేం కష్టపడట్లా, నేనేమి చేయలేని పనులు ఏం చేయట్లా, నా శరీరాన్ని నేనేం బాధించుకోవట్లేదు. కానీ ఎంతోమంది అసలు ఎన్నో అంటే పుణ్యం కోసం లేకపోతే పాపం పోవడం కోసం ఎన్నో కష్టపడుతున్నారు అనమాట. చలికి, తర్వాత కాళ్ళు ఎన్నో అసలు చాలా శ్రమ పడుతున్నారు. కానీ పాపం పోవడానికి ఒక విశ్వాసము, ఆయన నా పాపాల కొరకు రక్తం కార్చాడు, నాకు పాపం నుంచి విడుదల కావాలి, పాపం వల్ల ఏ కీడు నా కుటుంబానికి రాకూడదు అనే దానికి మనమేం ప్రయాసపడక్కర్లా. ఉచితంగా యేసుప్రభు వారు ఆయన మరణించి తిరిగి లేచారు కాబట్టి మరణం ఆయన్ని ఏం చేయలేదు. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచిన మనం కూడా మరణించి తిరిగి లేస్తాం అనమాట. ఇది పునరుద్ధానం. ఈ పునరుద్ధానంలో దేవుడు చేసింది ఏంటంటే మరణ బలానికి కారకుడైన దయ్యం చేతుల్లో నుంచి మనుషుల్ని విడిపించారు, నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించారు. ఇది విశ్వాసం ద్వారా అది అనుభవించాలన్నమాట. గాలిని మనం అనుభవిస్తున్నాం కానీ గాలిని మనం చూడట్లే. నికోదేము కూడా అలాగే అంటారు యేసుప్రభు వారి దగ్గరికి వచ్చినప్పుడు. ఎలా అంటే క్రొత్తగా జన్మించితే కానీ దేవుడు రాజ్యానికి వెళ్ళలేవు. దేవుడు ఉండే చోటకి వెళ్ళాలనుకున్న వాళ్ళు, దేవుణ్ణి చూడాలనుకున్న వాళ్ళు మారు మనసు పొందాలి, నూతన స్వభావాన్ని వాళ్ళు ధరించుకుంటే కానీ దేవుడు రాజ్యంలోకి వెళ్ళాలి. లేకపోతే ఇంకా మరి దేని వల్ల మనం వెళ్ళలేం. అయితే యేసుప్రభు వారు అపవాది బలాన్ని జయించారు, మరణ బలాన్ని జయించారు, పాతాళాన్ని జయించారు. కాకపోతే పాతాళం యొక్క వశం కాకుండా పాప బంధకాల నుంచి మనుషుల్ని విడిపించారనమాట. ఇది చాలా గొప్ప విషయం, ఎవరూ చేయలేని విషయం. కాబట్టి మనల్ని పరమకానాన్ని తీసుకెళ్ళడం కొరకు యేసుప్రభు వారు మరణించి తిరిగి లేచారు. మన పాపముల నిమిత్తం ఆయన తన రక్తాన్ని చిందించారు. దీన్ని నమ్మినట్లయితే ఆ విశ్వాసము మన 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 హృదయాన్ని, మనస్సాక్షిని శుద్ధీకరిస్తుంది. మనస్సాక్షిని శుద్ధీకరించి ఆయన మన హృదయంలో ఉంటారు. వాక్యంలో, ప్రార్థనలో, దేవునితో మాట్లాడే విషయంలో మన దినదినము ఆయనతో సహవాసం చేసే కొలది పరలోక ప్రసన్నత ప్రభావాన్ని మనం యేసుప్రభువారిని గురించిన అనుభవ జ్ఞానాన్ని పొందుతాం. ఇది రక్షణ ఇంతగా దేవుడు తనకు తానే చేసిన విషయం. ఇప్పుడు వీళ్ళు కూడా ఎర్ర సముద్రాన్ని దాటొచ్చారు అంటే, ఫరోని జయించారంటే వీళ్ళు చేసింది ఏమి లేదు. చెప్పిన మాట వింటే చాలు వాళ్ళు, అంతే. విశ్వసిస్తే చాలు, మౌనంగా ఉండి ఆయన దేవుడు చేసే కార్యాన్ని చూస్తే చాలు. నిబంధన అబ్రహాం ఇస్సాకులతో దేవుడే చేశారు. ఇప్పుడు మోషేను పంపించి దేవుడే వాళ్ళని బయటకు తీసుకొచ్చారు. ఎర్ర సముద్రాన్ని దేవుడే పాయలు చేశారు. ఇందులో వీళ్ళు చేసింది ఏమీ లేదు. నమ్మకం ఉంటే చాలు, ఆయన నడిపిస్తాడని విశ్వాసంతో మోషేను వెంబడిస్తే చాలు అనమాట. కాబట్టి ఇది మన బలం చేత చేయలేని ఈ రక్షణ కార్యం దేవుడు ఆయన బలం చేత చేశాడు. దాన్ని స్తుతిస్తున్నారు అంతే.
ఈరోజు మనం కూడా యేసుక్రీస్తు ప్రభువారి మన పాపాలను క్షమించినటువంటి, పవిత్రపరిచినటువంటి, మరణ భయం నుంచి మనల్ని విడిపించిన మన దేవుణ్ణి మనం స్తుతించాలి. అంతకంటే మనం ఆయనకి అర్పించాల్సింది ఏం లేదు. వెండి బంగారాలు అర్పించి దేవుణ్ణి మనం సంతోషపెట్టలేం. కానీ హృదయంలో కృతజ్ఞత కలిగి దేవుణ్ణి స్తుతించి ఆయన నా విమోచకుడు అనే విషయాన్ని గ్రహిస్తే చాలన్నమాట. కాబట్టి మిరియాం చేసింది కూడా యెహోవాను గానము చేసేద్దాం. ఫరో బలం నుంచి దేవుడు మమ్మల్ని విడిపించారు. ఆలయానికి తీసుకొని వెళ్తున్నారు. ఏదైతే బేతేలు, ఏదైతే యాకోబు ప్రామిస్ చేశారో అక్కడ తీసుకొని వెళ్తారు మా దేవుడు. తర్వాత మనకి ప్రామిస్ చేశాడు, నిత్య జీవాన్ని ఇస్తాను, మరణించి తిరిగి లేస్తే ఆత్మకంటిన కల్మషం అంతా. ఎందుకంటే నేత్రాలు, ఇంద్రియాలతో, నోటితో, కంటితో మనం చేసిన ప్రతి పాపంతో మనం పరలోకానికి వెళ్ళలేం, వెళ్ళినా ఉండలేం. కాబట్టి దేవుడి రాజ్యం సమీపిస్తుంది. కాబట్టి ఈ మానవ రాజ్యంలో ఉన్న మనము దీన్ని విశ్వసిస్తే విశ్వాసం ద్వారా మనం నిత్య జీవాన్ని పొందుకుంటాం. అట్టి కృప వింటున్న ప్రతి ఒక్కరికి దేవుడు అనుగ్రహించును గాక. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. దేవా నాయన, వేల్పుల్లో నీ వంటి వారు లేరు ప్రభా. మా కొరకు నాయన నీవే నాయన నీ శరీరాన్ని ఆయా అర్పించి మా శరీరం మలినమైన ఈ శరీరాలతో నాయన, మలినమైన ఈ ఇంద్రియాలతో తండ్రి నీ నిత్య జీవాన్ని మేము పొందుకోలేము, పాపాన్ని తీసుకోలేము. కానీ మీరు పరిశుద్ధమైన నీ దేహాన్ని మా కొరకు అర్పించి దేవ మరణించి తిరిగి లేచారు. మరణ భయం నుంచి మమ్మల్ని విడిపించి నిత్య జీవానికి వారసులుగా చేశారు. నీ దైవశక్తి ఎంతో గొప్పది, అది దేంతోనూ మేము పోల్చలేము. కాబట్టి అటువంటి దేవుడు నీవు మాకు దేవుడుగా ఉన్నందుకు మేము భాగ్యవంతులం. నమ్మిన ప్రతి వారికి ప్రభా ఈ కృపనివ్వడానికి నువ్వు శక్తివంతుడు. కాబట్టి అనేకులు మరణం నుంచి, పాపబలం నుంచి విడిపించబడినట్లు ఈ లోకంలో శరీరేచ్ఛలు, మనసేచ్ఛలు అనే వాటిని మేము ఉపవాసాలు ఉండి దాన్ని జయించలేం. మరి ఇంకా దేంతోనూ మానవ ప్రయత్నాలతో మేము దేన్ని జయించలేం. కాబట్టి నీ యొక్క పరిశుద్ధాత్మ శక్తి, నీ రక్త ప్రోక్షణ మాకు విజయాన్ని ఇస్తుంది. విశ్వాసం ద్వారా మేము వాటిని పొందగలం. ఈ సత్యం ప్రతి ఒక్కరూ ఎరుగునట్లు సహాయం చేయమని, వారి జీవితాల్లో కూడా రక్షణ కార్యం జరిగించమని యేసునామములో వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.